నమస్కారం అండి. ప్రతి సంవత్సరం సెప్టెంబర్ నెల 1 నుంచి 30 వరకు పోషణమా కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం కదండి. జిల్లా స్థాయిలో, ప్రాజెక్టు స్థాయిలో, అంగన్వాడీ సెంటర్ స్థాయిలో కార్యక్రమాలు నిర్వహించి జన చైతన్యం చేస్తున్నాము, ప్రజల్లో అవగాహన కలిగిస్తున్నాము. ఈ సంవత్సరం కూడా అంటే 2024 సంవత్సరంలో సెప్టెంబర్ 1వ తేదీ నుంచి 30వ తేదీ వరకు మనకిచ్చిన షెడ్యూల్ ప్రకారంగా, థీమ్స్ ప్రకారంగా కార్యక్రమాలు నిర్వహించి పోషణ్ అభియాన్ జనాందోళన్ డాష్ బోర్డ్లో ఫొటోస్ అప్లోడ్ చేయాల్సి ఉన్నది, యాక్టివిటీస్ చూపించాల్సి ఉన్నది. అంగన్వాడీ సెంటర్ పేరు సెలెక్ట్ చేసుకొని ఏ కార్యక్రమం నిర్వహించారో చూపించాల్సి ఉన్నది. డాష్ బోర్డ్లో యాక్టివిటీస్ ఎలా చూపించాలనేది ఇంతకుముందు మనకి తెలుసండి కదండి. ప్రతి సంవత్సరం మనం చేస్తున్నాము. మరొకసారి డాష్ బోర్డ్ ఎలా ఓపెన్ చేయాలి, యాక్టివిటీస్ ఎలా సెలెక్ట్ చేసుకోవాలి, ఫొటోస్ ఎలా అప్లోడ్ చేయాలనేది ఈ వీడియోలో చూద్దామండి. చాలా ఈజీగానే ఉంటుంది. మనకి ప్రతి సంవత్సరం చేస్తున్నాం కాబట్టి మనకి అవన్నీ తెలుసు కాబట్టి. కాకపోతే ఈ సంవత్సరం మనకి ఏం యాక్టివిటీస్ ఇచ్చారు, ఏం చేయాలనేది ఒకసారి ఈ వీడియోలో చూద్దామండి. ఓకే, డాష్ బోర్డ్ ఎలా ఓపెన్ చేయాలనేది చూద్దామండి. ముందుగా మనం ఏం చేయాలంటే మన మొబైల్లో క్రోమ్ సింబల్ ఉంటుంది కదండి, అది ఓపెన్ చేయాలి. క్రోమ్ ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ సెర్చ్ బాక్స్లో పోషణ్ అభియాన్ అని రాసి సెర్చ్ చేయండి. ఇక్కడ పోషణ్ అభియాన్ అని రాసి సెర్చ్ చేస్తే మనకి ఇక్కడ ఒక లింక్ వచ్చిందండి, పోషణ్ అభియాన్ అని. ఆ లింక్ మీద క్లిక్ చేయాలి. తర్వాత జస్ట్ వన్స్ తర్వాత ఈ విధంగా ఓపెన్ అయిందండి. ఇక్కడ గమనించినట్లయితే పోషణ్ మా 1 to 30 September 2024. ఇప్పుడు మనం ఫస్ట్ ఏం చేయాలంటే ఇక్కడ మూలకి మూడు గీతలు కనబడుతున్నాయి చూసారండి. ఆ మూడు గీతలు మీరు టచ్ చేయాలి. టచ్ చేస్తే ఇక్కడ డేటా ఎంట్రీ అని చూపిస్తుంది కదా, దాన్ని సెలెక్ట్ చేసుకోవాలి. దాన్ని మీరు టచ్ చేస్తున్నాను. చూసారా, ఇక్కడ యూజర్ ఐడి పాస్వర్డ్ అడుగుతుంది, లాగిన్ చేయమని అడుగుతుంది. ప్రతి ప్రాజెక్ట్కి యూజర్ ఐడి పాస్వర్డ్ ఉంటుందండి, అది మీకు తెలుస్తుందండి. యూజర్ ఐడి పాస్వర్డ్ ఎంట్రీ చేసిన తర్వాత లాగిన్ కావాలి. లాగిన్ అయిన తర్వాత మనకి ఈ విధంగా చూపిస్తుందండి. Activity participation form, please fill the below participation form. ఈ కింద చూపిస్తున్న ఫామ్ని ఫిల్ చేయమని చెప్తున్నారు. ఇక్కడ ఏమేమి ఉన్నాయో మనం చూద్దామండి. పోషణ్ మా అని రాస్తుంది ఇక్కడ. Theme, select theme, theme select చేసుకోవాలి. దీంట్లో ఏమేమి థీమ్స్ ఉన్నాయనేది చూద్దామండి. దాని మీద టచ్ చేస్తున్నాను. ఇక్కడ గమనించినట్లయితే మొత్తం మనకి 8 థీమ్స్ ఇచ్చారండి. ఇక్కడ ఫస్ట్ గమనించినట్లయితే ఎనిమియా, తర్వాత growth monitoring, complementary feeding, Poshan Bhi Padhai Bhi, technology for better governance, environment protection, areas influencing nutrition, mass sensitization activities. మొత్తం 8 థీమ్స్ ఇచ్చారనమాట. ఇక్కడ ఫస్ట్ ఒకటి సెలెక్ట్ చేసుకుందామండి. ఎనిమియా సెలెక్ట్ చేసుకుంటున్నాను. ఈ ఆర్గనైజర్ అనేది మనం ఏం మార్చాల్సిన పని లేదండి. తర్వాత లెవెల్, ఇక్కడ బ్లాక్ అని చూపిస్తుంది, దాని మీద టచ్ చేస్తున్నాను. బ్లాక్ లెవెలా, అంగన్వాడీ సెంటర్ లెవెలా. బ్లాక్ అంటే ప్రాజెక్టు స్థాయి అండి, అంగన్వాడీ సెంటర్ అంటే అంగన్వాడీ సెంటర్ స్థాయి సెలెక్ట్ చేసుకోవాలి. ఓకే, ఇక్కడ అంగన్వాడీ సెంటర్ సెలెక్ట్ చేసుకుంటున్నాను.
తరువాత సెలెక్ట్ అంగన్వాడీ సెంటర్, సెంటర్ పేరు కూడా సెలెక్ట్ చేసుకోవాలండి. మనము ఏ సెంటర్లో నిర్వహించాము, ఏ సెంటర్ పరిధిలో నిర్వహించాము అనేది ఇక్కడ దాని మీద టచ్ చేస్తే మీ ప్రాజెక్ట్లో ఉన్న అన్ని సెంటర్ల పేర్లు ఇక్కడ మనకి చూపిస్తాయండి. మీ సెంటర్ పేరు ఎక్కడుందో చూసుకొని దాన్ని సెలెక్ట్ చేసుకోవాలి. ఎగ్జాంపుల్గా ఒకటి సెలెక్ట్ చేస్తున్నాను. తర్వాత యాక్టివిటీ, మనం పైన ఎనిమియా థీమ్ సెలెక్ట్ చేసుకున్నాం కదండి. ఎనిమియాకి సంబంధించిన కార్యక్రమాలు కొన్ని యాక్టివిటీస్ దీంట్లో ఉంటాయి. ఆ యాక్టివిటీస్ ఏ యాక్టివిటీ చేశారనేది దీంట్లో సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. దాని మీద టచ్ చేస్తున్నాను. ఎనిమియాకి సంబంధించి ఏ కార్యక్రమాలు నిర్వహించామనేది దీంట్లో చూపిస్తుంది అనమాట. దాన్ని సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ ఫస్ట్ యాక్టివిటీ ఏముందండి? ఎనిమియా క్యాంప్ ఫర్ చిల్డ్రన్, పిల్లల కోసం రక్తహీనత శిబిరాన్ని ఏర్పాటు చేయటం. ఒకవేళ సెంటర్ పరిధిలో ఆ విధంగా ఏర్పాటు చేసినట్లయితే దీన్ని సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత anaemia camp for adolescent girl 14 to 18 years, యుక్త వయసులో ఉన్న కిషోర బాలికల కోసం రక్తహీనత శిబిరాన్ని ఏర్పాటు చేసినట్లయితే ఈ యాక్టివిటీ సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత anaemia camp for women in reproductive age, పునరుత్పత్తి వయసులో ఉన్న మహిళలకు రక్తహీనత శిబిరాన్ని ఏర్పాటు చేసినట్లయితే ఈ యాక్టివిటీ సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత urban slums based anaemia camp cum outreach activities, పట్టణాలలో మురికివాడలలో రక్తహీనత శిబిరాన్ని మనం ఏర్పాటు చేసుకున్నట్లయితే అక్కడ కార్యక్రమాలు చేసినట్లయితే ఈ యాక్టివిటీ సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత SHG, NSS, NYK etcetera related outreach activities on anaemia, అంటే ఎస్హెచ్జి వాళ్ళతో కానీ ఎన్ఎస్ఎస్, ఎన్వైకే మొదలైన వారితో మనం వాళ్ళతో కలిపి రక్తహీనత శిబిరాన్ని ఏమైనా ఏర్పాటు చేసినట్లయితే ఈ యాక్టివిటీని సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత panchayat based sensitization sessions activity on anaemia along with antenatal care, post natal care, panchayat ఆధ్వర్యంలో ఈ రక్తహీనత శిబిరాన్ని ఏర్పాటు చేసినట్లయితే గర్భంతో ఉన్నప్పుడు మరియు ప్రసవానంతర వారితో కలిపి ఈ యాక్టివిటీని చేసినట్లయితే ఇది సెలెక్ట్ చేసుకోవాలండి. తర్వాత webinar on role of AYUSH to address anaemia, అంటే ఆయుష్ నిపుణులతో కలిసి రక్తహీనత శిబిరాన్ని ఏర్పాటు చేసినట్లయితే ఈ యాక్టివిటీ సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత tribal focus anaemia camp cum sensitization session, అంటే గిరిజన గ్రామాల్లో ఈ రక్తహీనత శిబిరాన్ని మనము సెషన్స్ కానీ ఏర్పాటు చేసినట్లయితే ఈ యాక్టివిటీ సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. మొత్తం మీద ఎనిమియాకు సంబంధించిన యాక్టివిటీస్ అన్నీ దీంట్లో ఉంటాయండి. మనం ఏది చేస్తే దాన్ని సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఓకే, ఎగ్జాంపుల్గా ఒకటి సెలెక్ట్ చేస్తున్నాను. ఓకే, తర్వాత మనం ఏం చేయాలంటే ఇట్లా పైకి జరుపుకొని ఇక్కడ ఫ్రమ్ డేట్ టు డేట్ ఉంటుందండి. ఓకే, ముందు ఫ్రమ్ డేట్ సెలెక్ట్ చేసుకుందాము. ఇక్కడ డేట్ సెలెక్ట్ చేసుకోవాలండి. ఇక్కడ మనం ఏ డేట్న మనం కార్యక్రమాలు నిర్వహిస్తున్నామో ఆ డేట్ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆ డేట్ చూసి సెలెక్ట్ చేయండి. ఎగ్జాంపుల్గా నేను ఒకటి సెలెక్ట్ చేస్తున్నాను, ఫస్ట్ అని సెలెక్ట్ చేస్తున్నాను ఇక్కడ. ఓకే, తర్వాత టు డేట్ కూడా మనము టు డేటు ఆ కార్యక్రమాన్ని ఒకే రోజు నిర్వహించుంటే టు డేట్ కూడా అదే డేట్ సెలెక్ట్ చేసుకోవాలి. ఓకే, ఒకటనే సెలెక్ట్ చేసుకుంటున్నాను.
తర్వాత from date to date select చేసుకున్న తర్వాత ఇట్లా పైకి జరుపుకొని ఇక్కడ గమనించినట్లయితే అడల్ట్స్ అంటే మేల్ ఫీమేల్ ఎంతమంది వచ్చారనేది ఈ బాక్స్ మీద టచ్ చేసి మనము నెంబర్ వేసుకోవాలి. ఈ విధంగా అనమాట. ఆ బాక్స్ మీద టచ్ చేయాలి. ఇట్లా సైడ్కి జరుపుకొని ఫీమేల్ ఈ బాక్స్ మీద టచ్ చేసి నెంబర్ వేసుకోవాలి. ఇక్కడ టోటల్ ఆటోమేటిక్గా అదే వచ్చేస్తుంది. తర్వాత చిల్డ్రన్ బాయ్స్ గర్ల్స్ ఎంతమంది వచ్చారనేది ఇక్కడ వేసుకుంటే ఆటోమేటిక్గా ఇక్కడ టోటల్ అదే చూపిస్తుందండి. తర్వాత ఇక్కడ గమనించినట్లయితే ఫోటో చూసారా, ఈ బాక్స్ కనబడుతుంది కదా, ఈ బాక్స్ మీద టచ్ చేయాలి. ఇక్కడ మ్యాక్సిమం సైజు 2 MB అని చెప్తుంది. దీని మీద టచ్ చేసి మనం ఒక ఫోటోని అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ప్రతి సంవత్సరం మనం చేస్తున్నాం కాబట్టి మనకు తెలుసు కదండి ఎట్లా అప్లోడ్ చేయాలనేది. ఓకే, తర్వాత కింద డిస్క్రిప్షన్లో మనం ఈ కార్యక్రమానికి సంబంధించి ఇంకేదైనా రాయాలనుకుంటే రాసుకోవచ్చు. రాసిన తర్వాత లాస్ట్లో సబ్మిట్ అని చూసారండి, సబ్మిట్ మీద టచ్ చేస్తే సక్సెస్ఫుల్గా సేవ్ అవుతుంది. ఇవన్నీ మనం ప్రతి సంవత్సరం చేస్తూనే ఉన్నాం కాబట్టి మనకి కొంత ఐడియా ఉన్నది. అయితే ఇక్కడ మనకి మెయిన్గా మనం చూడాల్సింది ఏంటంటే ఇక్కడ థీమ్ ఎనిమియా సెలెక్ట్ చేసుకున్నాం కాబట్టి ఇక్కడ మనకి యాక్టివిటీ ఎనిమియాకి సంబంధించిన యాక్టివిటీస్ మాత్రమే కనబడుతున్నాయి కదండి. ఒకవేళ ఎనిమియా కాకుండా గ్రోత్ మానిటరింగ్ సెలెక్ట్ చేసుకున్నాం అనుకోండి, తర్వాత ఇక్కడ యాక్టివిటీలు ఏమేమి వస్తున్నాయో చూద్దామండి. ఇక్కడ గ్రోత్ మానిటరింగ్ సెలెక్ట్ చేసుకుంటే యాక్టివిటీలు ఏమేమి ఉన్నాయి. ఇక్కడ growth measurement verification by supervisor or CDPO or any other అంటే ఏంటంటే పెరుగుదల పర్యవేక్షణ పరిశీలన అనమాట. మనం పిల్లలకి గ్రోత్ వేస్తాం కదండి, సూపర్వైజర్ గారు కానీ సిడిపిఓ గారు కానీ ఇంకెవరైనా అధికారి కానీ వచ్చి వెరిఫికేషన్ చేస్తారనమాట. అంటే మనం కరెక్ట్గా గ్రోత్ ఎంట్రీ చేస్తున్నామా లేదా అనేది మళ్ళొకసారి ఆ బాబు కానీ పాపను కానీ పిలిచి హైటు వెయిట్ మళ్ళీ ఒకసారి చెక్ చేసి చూస్తారనమాట. అటువంటి కార్యక్రమాలు ఏదన్నా చేస్తుంటే సూపర్వైజర్ గారు కానీ సిడిపిఓ గారు కానీ ఇంకెవరైనా వచ్చి ఉంటే కనుక మనం ఈ యాక్టివిటీ కింద మనం చూపించుకోవచ్చు అండి. తర్వాత second point sensitization session and growth monitoring promotion. ఈ గ్రోత్ మానిటరింగ్ మీద మనం అవగాహన ఈ కార్యక్రమాలు నిర్వహించుకోవడం అండి. తర్వాత గ్రోత్ మెజర్మెంట్ డ్రైవ్, స్వస్థ బాలక స్పర్ధ, శామ్ మ్యామ్ స్క్రీనింగ్, వాళ్ళ కోసం సపరేట్గా మనము కార్యక్రమం నిర్వహించుంటే ఇది సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత ఇదే కార్యక్రమం అర్బన్ స్లమ్స్లో ఏర్పాటు చేస్తుంటే ఇది సెలెక్ట్ చేసుకోవాలి. సేమ్ ఇదే కార్యక్రమం ట్రైబల్ ఏరియాలో చేస్తుంటే కనుక ఇది సెలెక్ట్ చేసుకోవాలి. అంతేనండి, గ్రోత్ మానిటరింగ్ థీమ్ కింద ఈ యాక్టివిటీస్ ఉన్నాయి. ఓకే, బ్యాక్కి వెళ్దాము. తర్వాత ఇంకా థీమ్స్ ఏమేమి ఉన్నాయో చూద్దాము. తర్వాత మూడో థీమ్ ఏముంది, కాంప్లిమెంటరీ ఫీడింగ్. ఇక్కడ కాంప్లిమెంటరీ ఫీడింగ్ ఈ థీమ్ సెలెక్ట్ చేసుకుంటే దీంట్లో ఏమేమి యాక్టివిటీస్ ఉన్నాయో చూద్దామండి. దీంట్లో activity camp on complementary feeding, safe adequate and appropriate complementary food at 6 months. 6 నెలలలోపు పిల్లలకి మనము సురక్షితమైన తగినంత పరిపూర్ణమైన ఆహారాలు ఇవ్వటము, అంటే అనుబంధ ఆహారము ఎటువంటి అనుబంధ ఆహారం ఇవ్వాలనేది దాని గురించి మనం ఏదైనా ప్రోగ్రామ్స్ ఏర్పాటు చేసుకుంటే అది సెలెక్ట్ చేసుకోవచ్చండి. తర్వాత awareness camp on dietary diversity in complementary feeding, ఆహార వైవిధ్యం అన్నమాట. ఆహార వైవిధ్యం కోసం అవగాహన శిబిరాలు ఏమైనా ఏర్పాటు చేస్తుంటే ఇది సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత demonstration session on cooking complementary food recipe through local food items, గ్రామ పరిధిలో అందుబాటులో ఉన్న విభిన్న ఆహారాలపై మనం డెమోన్స్ట్రేషన్ సెషన్ ఏర్పాటు చేసుకున్నట్లయితే ఇది సెలెక్ట్ చేసుకోవచ్చు. తర్వాత activity camp on importance of breast feeding, timely initiation, exclusive breast feeding up to 6 months and continued breast feeding up to 24 months. 6 నెలల వరకు కేవలం తల్లిపాలు ఇవ్వటం మరియు 24 నెలల వరకు తల్లిపాలు కొనసాగించడం, ఇటువంటి కార్యక్రమాల అవగాహన నిర్వహించినట్లయితే మనం ఇది సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత camps on proper techniques on breast feeding, తల్లిపాలు ఇచ్చేటప్పుడు పాటించవలసిన సరైన పద్ధతులపై ఇటువంటి శిబిరాలు ఏర్పాటు చేసినప్పుడు ఇది సెలెక్ట్ చేసుకోవాలి. మొత్తానికైతే కాంప్లిమెంటరీ ఫీడింగ్లో ఇటువంటి యాక్టివిటీస్ ఉన్నాయండి, మనం గమనించాము. ఓకే, తర్వాత పోషన్ బి పడాయి బి ఈ థీమ్ సెలెక్ట్ చేసుకుంటే దీంట్లో ఏమేమి యాక్టివిటీస్ ఉన్నాయో మనం ఇక్కడ ఈ యాక్టివిటీస్లో చూద్దామండి. ఇక్కడ ఫస్ట్ గమనించినట్లయితే ఫస్ట్ యాక్టివిటీ ఇక్కడ ఏం చూపిస్తుంది, Shiksha Chaupal exclusively to promote ECCE learnings corners at Anganwadi centres. Anganwadi సెంటర్లలో ఈసీసీఈ లెర్నింగ్ కార్నర్స్ను ప్రోత్సహించడానికి ప్రత్యేకంగా ఏదైనా కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నట్లయితే ఈ యాక్టివిటీ సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత community centre Khelo Aur Padho event to promote toy based and play based learnings. Community కేంద్రీకృతమైన బొమ్మల ఆధారిత మరియు ఆటల ఆధారిత అభ్యాసాన్ని ప్రోత్సహించడానికి ఖేలో ఔర్ పడో ఈవెంట్ నిర్వహించడం, ఇటువంటి కార్యక్రమం చేస్తుంటే ఈ సెకండ్ది సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత థర్డ్ పాయింట్ గమనించినట్లయితే demonstration session or activity for children and parents on play based learning promoting indigenous toys. స్వదేశీ బొమ్మలు ప్రోత్సహించే ఆట ఆధారిత అభ్యాసాలపై పిల్లలు మరియు తల్లిదండ్రుల కోసం ప్రదర్శన కార్యకలాపం సెషన్ ఇటువంటి చేస్తుంటే ఇది సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత pre school readiness activity to Anganwadi centre celebrating coming of age getting ready for pre school at Anganwadi centre. Anganwadi centre వద్ద ప్రీ స్కూల్కి సంసిద్ధత కార్యాచరణ కార్యక్రమం ఏర్పాటు చేస్తుంటే ఇది సెలెక్ట్ చేసుకోవచ్చు. Sports day for target age children, ఆ ఏజ్ పిల్లల కోసం స్పోర్ట్స్ డే ఏదైనా నిర్వహించుంటే ఇది సెలెక్ట్ చేసుకోవచ్చు. ఓకే, తర్వాత బ్యాక్కి వెళ్దాము, ఇంకా ఏమేమి యాక్టివిటీస్ ఉన్నాయో చూద్దామండి, థీమ్స్ ఏమున్నాయో చూద్దాము. తర్వాత థీమ్ ఏంటంటే టెక్నాలజీ ఫర్ బెటర్ గవర్నెన్స్, మెరుగైన పాలన కోసం సాంకేతికత. సాంకేతికత అంటే టెక్నాలజీ అండి. చూద్దాము దాని కింద ఏమేమి యాక్టివిటీస్ ఉన్నాయో చూద్దాము. అది సెలెక్ట్ చేస్తున్నాను. అది సెలెక్ట్ చేసుకుంటే ఇక్కడ యాక్టివిటీలో ఏమేమి ఉన్నాయో చూద్దామండి. యాక్టివిటీ దీంట్లో గమనించినట్లయితే infrastructure update in Poshan tracker by supervisor. Anganwadi centre యొక్క ఇన్ఫ్రాస్ట్రక్చర్ డీటెయిల్స్ అప్డేట్ చేయమని చెప్తున్నారండి. బై సూపర్వైజర్ గారు లాగిన్లో చేయాల్సి ఉంటుంది. ఇప్పటికే చాలామంది చేసే ఉండొచ్చు, ఇంకా చేయని వారు ఉంటే సూపర్వైజర్ గారు లాగిన్లో డాష్ బోర్డ్లో అంగన్వాడీ సెంటర్ యొక్క ఇన్ఫ్రాస్ట్రక్చర్ డీటెయిల్స్ అప్డేట్ చేయమంటున్నారు. ఇటువంటి కార్యక్రమం ఏదన్నా ఉంటే దీన్ని సెలెక్ట్ చేసుకోవచ్చు అండి. తర్వాత సెకండ్ పాయింట్ గమనించినట్లయితే spot growth measurement during field visit, అంటే క్షేత్ర సందర్శన ఫీల్డ్ విజిట్ సమయంలో పిల్లల పెరుగుదల కొలత మళ్ళొకసారి సూపర్వైజర్ ద్వారా చెక్ చేస్తున్నట్లయితే ఇది సెలెక్ట్ చేసుకోవచ్చు. తర్వాత beneficiary mobile updation on Poshan tracker. Poshan ట్రాకర్లో మనం అప్డేట్ చేసుకుంటాం కదండి యాప్. ఇటువంటి యాప్ అప్డేట్ చేసినప్పుడు మనం స్క్రీన్ షాట్ కూడా తీసుకుంటాం కదా, దానికి సంబంధించి చేస్తుంటే కనుక ఇది సెలెక్ట్ చేసుకోవచ్చు. తర్వాత measurement drive for weight gain of pregnant women, gestational weight gain and its data entry in Poshan tracker. గర్భిణిగా ఉన్నప్పుడు మనం గ్రోత్ చూస్తాం కదండి, ప్రతి నెల మనం గ్రోత్ చూస్తూ ఉంటాం కదా. గెస్టేషనల్ వెయిట్ గెయిన్, గర్భిణిగా ఉన్నప్పుడు బరువు పెరుగుతున్నారా లేదా మనం చెక్ చేస్తుంటాం కదా, దానికి సంబంధించిన యాక్టివిటీ ఏదైనా చేస్తుంటే ఈ నెలలో అది సెలెక్ట్ చేసుకోమని చెప్తున్నారు. ఓకే, దీని కింద ఈ యాక్టివిటీస్ ఉన్నాయండి. నెక్స్ట్ ఇంకా ఏం థీమ్స్ ఉన్నాయో చూద్దాము. బ్యాక్కి వెళ్తున్నాను. తర్వాత గమనించినట్లయితే ఎన్విరాన్మెంట్ ప్రొటెక్షన్, ఈ థీమ్ కింద ఏమున్నాయో చూద్దామండి. అంటే పర్యావరణ పరిరక్షణ, ఈ థీమ్ సెలెక్ట్ చేసుకుంటే ఏమేమి యాక్టివిటీస్ ఉన్నాయో చూద్దాము. దీంట్లో గమనించినట్లయితే ఫస్ట్ ఏం పాయింట్ ఉందండి, ఏక్ పేడ్ మాకే నామ్, అంటే తల్లి పేరుతో మొక్క నాటటం. పర్యావరణ పరిరక్షణపై ప్రతిజ్ఞతో పాటు మొక్కలు నాటాలన్నమాట. ఒకవేళ అది నాటి ఉంటే కనుక అట్లా చేస్తుంటే ఇది సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత outreach activities on environment protection with relevant experts, అంటే పర్యావరణ పరిరక్షణ సంబంధించి ఎక్స్పర్ట్స్ ఎవరైనా ఉంటే వాళ్ళతో పాటు యాక్టివిటీస్ ఏదైనా చేస్తుంటే ఇది సెలెక్ట్ చేసుకోమని చెప్తున్నారు. ఓకే, బ్యాక్కి వెళ్తున్నానండి. ఇంకా తర్వాత ఏం థీమ్ ఉందో మళ్ళీ ఒకసారి చూద్దాము. ఎన్విరాన్మెంట్ ప్రొటెక్షన్ చూసాం కదా. తర్వాత గమనించినట్లయితే ఏరియాస్ ఇన్ఫ్లుయెన్సింగ్ న్యూట్రిషన్, పోషకాహారాన్ని ప్రభావితం చేసే అంశాలకు సంబంధించి ఈ థీమ్ ఇచ్చారండి. ఓకే, అది సెలెక్ట్ చేసుకుందాము. దాని కింద ఏమేమి యాక్టివిటీస్ ఉన్నాయో చూద్దాము. తర్వాత కింద యాక్టివిటీస్ సెలెక్ట్ చేస్తున్నాను. ఫస్ట్ యాక్టివిటీ గమనించినట్లయితే water conservation, promotion of rain water harvesting at anganwadi centre, అంటే నీటి సంరక్షణ అండి. అంగన్వాడీ సెంటర్లో వర్షపు నీటి సేకరణ, RWH rain water harvesting, ఇటువంటి సంబంధించి యాక్టివిటీ ఏదైనా చేసుంటే దాన్ని మనం యాక్టివిటీ కింద చూపించుకోవచ్చు. తర్వాత water conservation, cleaning, desilting campaigns at community water bodies, lake, pond, well, water tank etcetera. ఇది కూడా నీటి సంరక్షణ సంబంధించిందండి. ఇది కమ్యూనిటీ లెవెల్లో మనకి నీటి వనరుల వద్ద క్లీనింగ్, డీసిల్టింగ్ ప్రచారాలు అన్నమాట. అంటే ఎక్కడెక్కడ అంటే సరస్సులు కానీ, చెరువులు కానీ, బావులు కానీ, వాటర్ ట్యాంకుల వద్ద కానీ కమ్యూనిటీ లెవెల్లో మనం వాటి క్లీనింగ్కి సంబంధించిన యాక్టివిటీస్ ఏదన్నా అవగాహన కార్యక్రమాలు కానీ ఇట్లాంటివి చేసి ఉంటే ఇది సెలెక్ట్ చేసుకోవచ్చు. తర్వాత థర్డ్ పాయింట్ గమనించినట్లయితే sustainable food systems recipe competition at Anganwadi centre focusing millets. Anganwadi సెంటర్లో వంటల పోటీ అనమాట. ఇది మిల్లెట్స్కు సంబంధించి వంటల పోటీ నిర్వహించినట్లయితే ఈ కార్యక్రమాన్ని, ఈ యాక్టివిటీని సెలెక్ట్ చేసుకోవచ్చు. తర్వాత adapting healthy life styles demonstration about setting up kitchen garden or Poshan Vatika at Anganwadi centre. Anganwadi కేంద్రాల్లో కిచెన్ గార్డెన్లు, పోషణ వాటికాలు ఏర్పాటు చేసిన ఇటువంటి ఏమైనా కార్యక్రమాలు నిర్వహించుంటే కనుక, ప్రదర్శనకు సంబంధించి కార్యక్రమం నిర్వహించుంటే ఇది సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. తర్వాత గమనించినట్లయితే adapting healthy life styles sensitization activity promoting AYUSH life style practices for health promotion. ఇది కూడా అంతేనండి. ఆరోగ్యకరమైన జీవనశైలి అవలంబించడం కోసం ఆయుష్ పద్ధతులను ప్రోత్సహించే యాక్టివిటీ ఏదైనా చేసి ఉంటే ఇది సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత adapting healthy life styles yoga camp, yoga for health, AYUSH for well being. అంటే యోగా శిబిరాలు, ఆరోగ్యకరమైన జీవనశైలిని అనుసరించడం కోసం యోగా శిబిరాలు, ఆరోగ్యం కోసం యోగా, శ్రేయస్సు కోసం ఆయుష్, ఇటువంటి కార్యక్రమాలు నిర్వహించుంటే ఇది సెలెక్ట్ చేసుకోవాలండి. తర్వాత నెక్స్ట్ పాయింట్ గమనించినట్లయితే WASH sensitization activity for children focusing diarrhoea management, one of the 5 Poshan Sutras. అంటే నీరు, పరిశుభ్రత, ఆరోగ్యం అండ్ డయేరియా వీటిపై అవగాహన కార్యక్రమాలు ఏమైనా నిర్వహించినట్లయితే మనం ఇది సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత WASH sessions for adolescent girls. ఇది కూడా అంతేనండి. అడల్సెంట్ గర్ల్స్ కోసం నీరు, పరిశుభ్రత, ఆరోగ్యం వీటిపై అవగాహన కార్యక్రమాలు అడల్సెంట్ గర్ల్స్ కోసం ప్రత్యేకంగా ఏర్పాటు చేస్తుంటే అది సెలెక్ట్ చేసుకోమని చెప్తున్నారు. తర్వాత WASH sessions in urban slums, same కార్యక్రమం అనమాట. నీరు, పరిశుభ్రత, ఆరోగ్యం, డయేరియా ఇటువంటి కార్యక్రమాల మీద అర్బన్లో, స్లమ్స్లో ఏరియాలలో ఏర్పాటు చేసి ఉంటే ఇది సెలెక్ట్ చేసుకోవాలి. Local dietary practices promotion awareness city traditional foods millets based recipe. స్థానిక ఆహార పద్ధతులు, సాంప్రదాయ ఆహారాలు, మిల్లెట్స్ ఆధారిత వంటకాలపై ప్రచారం, అవగాహన ఇటువంటి కార్యక్రమాలు చేస్తుంటే సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత local dietary practices awareness camp on healthy dietary practices regional and seasonal. అంటే ప్రాంతీయ మరియు కాలానుగుణంగా ఆరోగ్యకరమైన ఆహార పద్ధతులపై అవగాహన కార్యక్రమాలు నిర్వహించుంటే ఇది సెలెక్ట్ చేసుకోమని చెప్తున్నారు. తర్వాత ఇక్కడ లాస్ట్ పాయింట్ గమనించినట్లయితే sustainable food systems nutrition related awareness through essay, quiz or drawing competitions. ఈ న్యూట్రిషనల్ ఫుడ్కు సంబంధించి ఎస్సే కానీ, క్విజ్ పోటీలు కానీ, డ్రాయింగ్ పోటీలు కానీ ఏమన్నా చేసినట్లయితే మనము ఈ సెలెక్ట్ చేసుకోవచ్చు. ఓకేనండి, బ్యాక్కి వెళ్తున్నాను. నెక్స్ట్ ఇంకా నెక్స్ట్ థీమ్ చూద్దాము. ఇక్కడ నెక్స్ట్ థీమ్ గమనించినట్లయితే దాన్ని సెలెక్ట్ చేస్తున్నాను. మాస్ సెన్సిటైజేషన్ యాక్టివిటీస్ లాస్ట్ దండి, దాన్ని సెలెక్ట్ చేస్తున్నాను. చూద్దాము దాంట్లో ఏమేమి కార్యక్రమాలు, ఏమేమి యాక్టివిటీస్ ఉన్నాయో చూద్దాము.
దీంట్లో గమనించినట్లయితే యాక్టివిటీస్ ఏమేమి ఉన్నాయండి? Cycle rally, walk, Prabhat Pheri, ఇవి మనకు తెలిసినవేనండి. తర్వాత day NRLM SHG meeting, SHG meeting అని ఉంది. తర్వాత sports day, immunization camp, antenatal checkup, Annaprashan Divas, VHSND village health sanitation and nutritional day. ఈ కార్యక్రమంలో మనకు తెలుసు కదండి. ఇవి యాక్టివిటీస్ ఏమైనా చేస్తుంటే ఇవి సెలెక్ట్ చేసుకోవాలి. ఓకేనండి, ఇక్కడ థీమ్ సెలెక్ట్ చేసుకుంటే దానికి సంబంధించిన యాక్టివిటీస్ కింద ఉంటాయి. ఓకేనండి, దీని మీద మీకు ఒక అవగాహన వచ్చిందని నేను అనుకుంటున్నాను. ఓకే, దీన్ని మనం ఎలా ఫోటో అప్లోడ్ చేయాలనేది మనం ఇందాక చూసాం కదండి. లాస్ట్లో సబ్మిట్ చేస్తే సరిపోతుంది. ప్రతి సంవత్సరం చేస్తున్నాం కాబట్టి మీకు ఒక అవగాహన అయితే ఉన్నది. ఓకేనండి, మనకి ఇచ్చిన షెడ్యూల్ ప్రకారంగా అన్ని కార్యక్రమాలు మనం నిర్వహించి ఈ డాష్ బోర్డ్లో సాధ్యమైనంత వరకు ఎక్కువ యాక్టివిటీస్ అప్లోడ్ చేయడానికి మనము ప్రయత్నం చేద్దామండి. ఓకే, రిక్వెస్ట్ అండి, ఈ ఛానల్ మీరు మొదటిసారి చూస్తున్నవారు అలాగే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేయని వారు ఉంటే వీడియో కింద సబ్స్క్రైబ్ అని ఉంటుంది, దాన్ని టచ్ చేసి పక్కన వచ్చిన బెల్ని కూడా టచ్ చేయండి. ఎందుకంటే ప్రతి లేటెస్ట్ అప్డేట్, ప్రతి వీడియో కూడా మీకు మీ మొబైల్కి నోటిఫికేషన్ మెసేజ్ రూపంలో వస్తుంది. Thank you అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అలాగే తోటి టీచర్స్ అందరికీ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వారు ఉంటే సబ్స్క్రైబ్ చేయగలరు. Thank you.